శ్యామ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
విశ్వంబర సర్వణత్రే చతుర్వేదాచార్యాయిని సౌభాగ్య విశ్వంబరాంధ్రయాయ సౌభాగ్యగోత్రోద్భవాం రత్నాకర శర్మణా పౌత్రే సూర్యావర్ణ శర్మణా పుత్రే చతుర్వేదాచార్యాయిని సౌభాగ్య విశ్వంబర ప్రయాగ సౌభాగ్య సౌభాగ్య.
భూపాలపల్లి పట్టణంలో ఉండేటువంటి భక్తజనులందరికీ కూడా ముక్కోటి ఏకాదశి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు వైష్ణవాలయాల్లో మరి ఆ స్వామివారిని దర్శించుకొని ఉత్తర ద్వారం ద్వారా దర్శించుకోవడం ద్వారా మరి మోక్షం ప్రసాదించబడుతుందనే ఒక విశ్వాసంతో ఈరోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా మరి చ ఉత్తర ద్వారం నుంచి దర్శనం చేసుకుంటున్నారు. ఇది చాలా ప్రాముఖ్యత ఉంది కాబట్టి మొత్తం కూడా చాలా పెద్ద సంఖ్యలో భక్తులు రావడం, స్వామివారిని దర్శించుకోవడం చాలా సంతోషం. కాబట్టి స్వామివారి యొక్క దివ్యాశీస్సులు పొందడానికి వస్తున్న భక్తజనులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాబో రోజుల్లో వారిని కోరిన కోరికలు అన్నీ కూడా దిగ్విజయంగా పూర్తి చేయాలని స్వామివారి యొక్క దివ్యాశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. నమో వెంకటేశ్వర.